అంటే త్రిఫల చూర్ణాన్ని ఈ కషాయం కింద చేసి చంటి పిల్లలకి ఎవరికైతే మనం 5వ సంవత్సరం నుంచి ఒక స్పూన్ ఒక చెంచా చొప్పున జీవితాంతం వాళ్ళు వేసుకుంటే అది ఏంటంటే ఈ ఫ్రీ రాడికల్స్ అనే వాటిని అన్నింటినీ కూడా శరీరంలోంచి తొలగించి వాళ్ళకి ఏంటంటే అనవసరమైన వ్యాధులు రాకుండా బాడీకి ఏంటంటే రోగ నిరోధక శక్తిని బాగా పెంపొందిస్తూ వాళ్ళకి జీవితంలో మనకి ఇన్ షార్ట్ చెప్పాలంటే వాళ్ళకి అట్లీస్ట్ అంటే క్యాన్సర్ రాదు అని మనం రూఢిగా చెప్పగలం. తల్లి, తండ్రి, గురువు మనకి మన గురించి మంచి బాగోగులన్నీ వాళ్ళు ఎలా చూస్తారో అలాగే ఈ త్రిఫలాలు మూడు కూడా మనకి అలా ఉపయోగపడతామండి. కొన్ని సందర్భాల్లో చాలామందికి ఈ త్రిఫల చూర్ణం ఇస్తూ ఉంటాం, వాళ్ళు వాడతారు. డాక్టర్ గారు నాకు తలనొప్పి వచ్చేదండి, ఆ తలనొప్పి తగ్గిపోయిందండి, చూపు మందగించిందండి, ఓ కళ్ళజోడు గురించి వెతుక్కునే లోపల అదేముందో నాకు తెలిసిపోతుందండి, అంచేత కళ్ళజోడు పని కూడా లేకుండా జరుగుతోందని చెప్పి చాలామంది చెప్తారనమాట అండి. మళ్ళీ కొంతమంది న్యూరో ఫిజిషియన్స్ వాళ్ళు కూడా మనకి ఏంటంటే విల్సన్స్ డిసీజ్ అని ఉంటుంది. అదేంటంటే మరి మన వాళ్ళు విల్సన్స్ డిసీజ్ అని చెప్తారు. ఆ విల్సన్స్ డిసీజ్ ఏంటంటే మనకు ఒక బంగారపు చక్రంలాగా అలా కనపడుతూ ఉంటుందండి. అదేంటంటే మనం చదువుకునేటప్పుడు అది మనకి అది వచ్చి డిస్టర్బ్ చేస్తుందండి. అంటే ఎప్పుడైతే త్రిఫల చూర్ణం మనం బాగా తీసుకుంటామో చేసరికి ఆ విల్సన్స్ డిసీజ్ అనేది మాత్రం తొలగిపోయి మనం కాన్సన్ట్రేటెడ్గా చదవగలుగుతామండి. పూర్వం ఏమిటంటే క్లుప్తంగా ఉంటుంది కదా అని చెప్పి ఒక విరోచనకారిగా రోజు వేసుకున్నా కూడా రోజు ఒక విరోచనం అయ్యి దాంతో ఊరుకుంటుంది, ఎక్కువ విరోచనాలు అవ్వవు అనమాట అండి. అంచేత సాయంత్రం భోజనం చేసిన తర్వాత ఒక 4 గ్రాములు 5 గ్రాములు మంచినీటిలో మరిగించి ఆ కషాయం తాగారనుకోండి, దాని మూలంగా విరోచనం ఫ్రీగా అవుతుంది. విరోచనం ఫ్రీగా అవడమే కాకుండా ఓ 10-15 రోజులు వాడేసరికి కూడా కనుచూపు ఎవరికైనా మందగించింది అనుకోండి, ఆ కనుచూపు కూడా చాలా మెరుగుపడుతుందండి. ఇది కరక్కాయలు, ఉసిరికాయలు, తానికాయలు ఈ మూడింటి చూర్ణం మూడు సమభాగంలో తీసుకుని వాటిని పోటేయిస్తే బాగుంటుందండి. ఈ మధ్యకాలంలో కూడా అందరూ మిక్సీలో వేసి ఏదో చేస్తున్నారు, కానీ మా ఫార్మసీలో మేము రోకలి దీంతో మనుషులు బాగా పోటేసి జల్లించారనుకోండి, సరైన చూర్ణం మనకు వస్తుందండి. త్రిఫల చూర్ణాన్ని ఒక 5 గ్రాములు మంచినీటిలో వేసి బాగా మరిగించి అది పొంగు వచ్చిన తర్వాత రాత్రి భోజనం తర్వాత తీసుకున్నారనుకోండి, ఇది 1000 విధాలుగా మనం ఒక 6 నెలలు తీసుకున్నాం అనుకోండి, అది మనకి శరీరానికి ఎంత సహాయం చేసింది అన్నది మనకు ఒక అవగాహనకు వచ్చేస్తుందండి. అంటే తేనెతో తీసుకుంటే దగ్గు తగ్గుతుందండి అది.
ఎక్కువ ఏంటంటే సాధారణంగా ఏంటంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే దాన్ని కషాయం చేసి తీసుకోమన్నారు. ఇప్పుడు చంటి పిల్లలు అనుకోండి, ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ళు వాళ్ళ కషాయం ఇచ్చామంటే వాళ్ళు కొంచెం బెట్టు చేస్తారు. అంచేత ఏంటంటే ఓ 2 గ్రాములు 3 గ్రాములు తీసుకుని కొంచెం తేనెలో కలిపామనుకోండి, అది స్వచ్ఛమైన తేనె అయితే ఆ పిల్లలు కూడా దాన్ని స్వీకరిస్తారనమాట అండి. అది మేము ఈ మూడు కూడా ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ తీసుకొచ్చి మేమే శుభ్రం చేసి వాటిని రోట్లో వేసి రోకలతోటి పోటు వేయించి బాగా జల్లించి చేస్తామండి. బహుశా దాని మూలంగా మేము మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతున్నామేమో అని చెప్పి అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే మిగతా బ్రాండ్లు ఇచ్చినా కూడా మీది ఇవ్వండి అని అందరూ అడుగుతున్నారండి. అంచేత ఇలా చేస్తే ఎవరైనా కూడా మంచి క్వాలిటీ ఇవ్వగలుగుతారు. కానీ ఈ రోజుల్లో డిమాండ్ బాగా పెరిగిపోయి మన వాళ్ళు ఏదో ఒక టార్గెట్ పెట్టుకుంటున్నారు, సంవత్సరానికి 5-6 లక్షల డబ్బాలు అమ్మాని. దాంతో కాంప్రమైజ్ అయిపోయి మిషన్ మీద చేసేస్తున్నారు. త్రిఫల చూర్ణం పనిచేయాలి, ఒక ఫ్రీ మోషన్ అవ్వాలి, విరోచనకారిగా పనిచేయాలి అంటే మాత్రం మనం కాంప్రమైజ్ అవ్వకుండా దాన్ని మరిగించి మాత్రం తీసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో, అది మాత్రం తప్పదండి. ఏనా లిక్విడ్గా చేసి భవిష్యత్తులో దాన్ని ఏంటంటే ఒక ప్రిజర్వేటివ్ అవి వేయకుండా న్యాచురల్గా తీసుకునేలా ఉంటే బాగుంటుందేమో కానీ ఓ ట్యాబ్లెట్ రూపంలో ఇస్తే డిసింటిగ్రేషన్ చాలా ప్రాబ్లం అవుతుందండి ఇది. అంచేత ఏంటంటే మనం ఎప్పుడైతే దీన్ని కాచి లోపల తీసుకోవాలనుకున్నామో ఆ విధంగానే తీసుకోవాలి, అంతేనండి. ఇప్పుడు అన్న భోజనం చేస్తున్నాం, భోజనాన్ని ఏంటంటే మనం కంచంలో పెట్టుకుని దాన్ని కలుపుకుని చేస్తున్నాం, దాన్ని ఒక ట్యాబ్లెట్ రూపంలో తీసుకుని వేసేసుకుంటే సరిపోతుందా అన్నట్టుగా ఇది అనిపిస్తుందండి. అంచేత ఏది ఎలా తీసుకోవాలో అలాగే స్వీకరిస్తేనే మన శరీరం దాన్ని తీసుకుంటుందండి.